హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి jentikalu ఎలా చేయాలో చూపించబోతున్నా. నేను చెప్పినట్టు ఇలా చేస్తే jentikalu అనేవి క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ వన్ గ్లాస్ వరకు బియ్యపిండి తీసుకున్నా. నేను బయట స్టోర్స్లో దొరికే బియ్యపిండి అనేది తీసుకున్నానండి. మీరు ఆడించుకున్న బియ్యపిండి అయినా తీసుకోవచ్చు. వన్ గ్లాస్ బియ్యపిండికి పావు గ్లాస్ వరకు శనగపిండి అనేది యాడ్ చేసుకుని ఇవి రెండింటిని ఒక్కసారి జల్లించుకుని తీసుకోండి. ఇలా జల్లించుకోవటం వల్ల పిండిలో లమ్స్ అనేవి ఉన్నా లేదంటే డస్ట్ అనేది ఏమైనా ఉన్నా కానీ అంతా పోతుంది. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒక్కసారి చేతితోటి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అలాగే కారం అనేది యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న పిండికి నాకు హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు కారం అనేది పట్టింది. ఇందులో వన్ స్పూన్ వరకు వామ్ అనేది కూడా యాడ్ చేసుకోండి. వామ్ డైరెక్ట్గా వేయకుండా ఇలా నలుపుకుంటూ వేసుకుంటే మనం jentikalu తినేటప్పుడు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ అనేది తీసుకోండి. వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టి వాటర్ అనేది కొంచెం హీట్ అయ్యేంత వరకు బాగా హీట్ చేసుకోండి. వాటర్ ఇలా హీట్ అయిన తర్వాత పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ గరిటెతోటి బాగా కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోండి. ఇలా హాట్ వాటర్ వేసి పిండి కలుపుకోవడం వల్ల మన jentikalu అనేవి గుల్లగా వస్తాయండి. అదే మనం నార్మల్ నార్మల్ వాటర్ వేస్తే మన jentikalu అనేవి అంత గుల్లగా రావండి. ఇలా వేస్ట్ చేసి పిండి అనేది ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. టెన్ మినిట్స్ తర్వాత పిండి మొత్తాన్ని ఒక ముద్దలా చేసుకోండి. ఇలా కలుపుకుంటూ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా నేను చూపిస్తున్నట్టు ఇలా సెమీ సాఫ్ట్గా వచ్చేంత వరకు పిండి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు jentikalu గొట్టానికి లోపల ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. మనం ఇలా ఆయిల్ అనేది అప్లై చేయటం వల్ల మనం jentikalu వేసేటప్పుడు లోపల పిండి అనేది సైడ్స్ అతుక్కోకుండా ఉంటుంది. నేను ఇక్కడ మూడు చిల్లులున్న ప్లేట్ అనేది తీసుకున్నాను. మీరు మీకు కావలసినట్టు వేసుకోండి. ఇప్పుడు jentikalu పిండిలో నుంచి ఇలా ఒక ముద్దలా తీసుకుని jentikalu పిండిని గొట్టంలోకి పెట్టుకుని మూత అనేది టైట్గా పెట్టుకోవాలి. టైట్గా పెట్టుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనకి కావలసినట్టు jentikalu అనేవి వేసుకోవాలి. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోండి, లేదు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా వేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్నగా అనేది వేస్తున్నాను. మీకు ఇలా డైరెక్ట్గా ఆయిల్లో jentikalu అనేవి వేయటం రాకపోతే మాత్రం ఒక చిల్లులు గరిటె లాంటిది తీసుకుని దానికి బ్యాక్ సైడ్ కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుని నేను చూపిస్తున్నట్టు ఇలా జంతికలాగా వేసుకోండి. ఇలా వేస్తే మాత్రం ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. అంతే, ఇలా జంతుకు వేసుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆయిల్లో డిప్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్కి ఫ్లిప్ చేసుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయితే చాలండి. మనం ప్లేట్లోకి తీసిన తర్వాత ఇవి కొంచెం లైట్గా కలర్ అనేవి చేంజ్ అవుతాయి. అంతే, ఎంతో సింపుల్గా అయిపోయే jentikalu అనేవి రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చూసారా ఎంత గుల్లగా క్రిస్పీగా వచ్చినాయో. ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అంతే ఈ video. Bye bye. Thank you for watching. Please do like, share and subscribe to my channel.